మన ఆత్మీయ తండ్రి గారు రెవరెండ్ డాక్టర్ గోడి జాన్ రాజయ్య గారు సేవ ప్రారంభించినటువంటి మొట్టమొదటి దినాలలో మరి రచన మరియు స్వరకల్పన చేసినటువంటి పాట రక్షణ ద్వారా పాటల పుస్తకంలో నుండి 11వ పాట, మరువలేనయ్యా ప్రభు మరువలేనయ్యా. చాలామందికి వస్తుంది ఈ పాట. చక్కగా అందరం కలిసి ఈ పదాలను అర్థం చేసుకుంటూ ప్రభుని పొగుడుదాం, ఆయన్ని హెచ్చిద్దాం. Praise the lord. ఆయన దేవుడు, మన మనుషులం. ఎప్పటికీ ఇది గుర్తుపెట్టుకోవాలి, ఆయన దేవుడు, మన మనుషులం. ఆయన కృప మన మీద లేకపోతే, ఆయన మనల్ని జ్ఞాపకం చేసుకోకపోతే మనం ఏ పాటి వారం. Praise the Lord, hallelujah. So ఆయన ప్రేమను మరొకసారి మనము జ్ఞాపకం చేసుకొని, పాపిగా ఉన్నటువంటి మన బ్రతుకుల్లో, లోక సంబంధమయంగా జీవిస్తున్నటువంటి మన జీవితాలలో దేవుడు తన కృపను చూపించి, తన ప్రేమను చూపించి మనల్ని పిలుచుకున్న విధానాన్ని బట్టి మనం ప్రభువుని మహిమపరుస్తూ ఆరాధిద్దాం. మరువలేనయ్యా ప్రభు మరువలేనయ్యా, మరువలేనయ్యా ప్రభు మరువలేనయ్యా. నీదు ప్రేమను కనుల చూసి, నీదు ప్రేమను కనుల చూసి మరువలేనయ్యా, మరువలేనయ్యా ప్రభు మరువలేనయ్యా, మరువలేనయ్యా ప్రభు మరువలేనయ్యా. చెప్పలు కొడదాం. పాపినైనా నన్ను నీవు ఆత్మతో పిలిచావు దేవా, ఆత్మతో పిలిచావు. పాపినైనా నన్ను నీవు ప్రేమతో పిలిచావు దేవా, ప్రేమతో పిలిచావు. పిలచి నీవు నీ ఆత్మతో వేసావు దేవా, నింపివేసావు దేవా, నింపివేసావు. మరువలేనయ్యా ప్రభు మరువలేనయ్యా, మరువలేనయ్యా ప్రభు మరువలేనయ్యా. Thank you Lord. మరువలేమయ్యా, పాపులుగా ఉన్న మమ్ములను ప్రేమతో పిలుచుకున్న మా దేవా, మరువలేమయ్యా మిమ్ములను. దారి తప్పిన నన్ను నీవు వెదకవచ్చావు దేవా, వెదకవచ్చావు. దారి తప్పిన నన్ను నీవు వెదకి రక్షించవు దేవా, వెదకి రక్షించవు. నీతి మార్గం నాకు నీవు బయలుపరచావు దేవా, బయలుపరచావు దేవా, బయలుపరచావు. మరువలేనయ్యా ప్రభు మరువలేనయ్యా, మరువలేనయ్యా ప్రభు మరువలేనయ్యా. ఆయన ప్రేమను మరువక హృదయములో నుంచి, మనసులో నుంచి, ఆత్మలో నుంచి ఆయన స్తుతించడం, కీర్తించడం ఆరంభించు. అంధుడానై ఈ లోకములో తిరుగుచుంటిని దేవా, తిరుగుచుంటిని. నీదు జీవా గ్రంథముననే చదువలేకున్నా దేవా, చదువలేకున్నా. అప్పుడు నాకు తెరిచావయ్యా నాదు నేత్రము దేవా, నాదు నేత్రము దేవా, నాదు నేత్రము మరువలేనయ్యా ప్రభు మరువలేనయ్యా, మరువలేనయ్యా ప్రభు మరువలేనయ్యా. నీదు ప్రేమను కనుల చూసి, నీదు ప్రేమను కనుల చూసి, నీదు ప్రేమను కనుల చూసి, నీదు ప్రేమను కనుల చూచి, నీదు ప్రేమను కనుల చూచి ఏల మరువనయా, ఏల మరువనయా. నీదు ప్రేమను కనుల చూచి, నీదు ప్రేమను కనుల చూచి ఏల మరువనయా, ఏల మరువనయా, ఏల మరువనయా, ఏల మరువనయా. నీదు ప్రేమను రుచిని చూసి, నీదు ప్రేమలు రుచిని చూసి, నీదు ప్రేమను అనుభవించి, నీదు ప్రేమను అనుభవించి ఏల మరువనయా, ఏల మరువనయా, ఏల మరువనయా, ఏల మరువనయా. మరువలేనయ్యా ప్రభు మరువలేనయ్యా, మరువలేనయ్యా ప్రభు మరువలేనయ్యా, మరువలేనయ్యా ప్రభు. ఆయన ప్రేమను రుచి చూచి, ఆయన శక్తిని రుచి చూచి, ఆయన బల ప్రభావాలను రుచి చూచి ఆయన ప్రేమను ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నావు?
ఆయన ప్రేమను ఎందుకు దూరం పెడుతున్నావు? ఆయన సన్నిధికి ఎందుకు దూరం అవుతున్నావు? ఏది నిన్ను ఆపుతుంది? ఏది నిన్ను ఆటంకపరుస్తుంది దేవుని ప్రేమ నుండి? అయ్యో, ఏది దేవుని ప్రేమ నుండి నిన్ను ఆటంకపరుస్తుంది? ఏది దేవుని సహవాసం నీకు దూరం అవుతుంది, దూరం చేస్తుంది? లోకాశలా, శరీర కోర్కెలా, ధనం మీద ఉండే ఆశ, వ్యామోహమా, అవిధేయకరమైన క్రియలా? ఏది నిన్ను దూరం చేస్తుంది దేవుని సహవాసానికి? అయ్యో నా కుమార్తె, దేవుడు నిన్ను ప్రశ్నిస్తున్నాడు. దేవుడు నిన్ను ఇంకా ప్రేమిస్తున్నాడు. ఒకసారి వెలిగింపబడి మరలా తప్పిపోయిన నిన్ను, ఒకసారి వెలిగించబడి మరలా జారిపోయి పడిపోయిన నిన్ను మరలా ప్రేమించి ఆయన ఆహ్వానిస్తున్నాడు. రీషాబాదానా. దేవుని బిడ్డలారా, నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని సహవాసాన్ని విడువకు, దేవుని సహవాసాన్ని విడువకు. ఎందుకు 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 దేవుని సహవాసాన్ని విడిచిపెట్టావు? నీ హృదయంతో ఈరోజు మాట్లాడుతున్నాడు. నీ ముఖములో దేవుని తేజస్సు లేదు, నీ ముఖములో దేవుని మహిమ లేదు, నువ్వు ప్రార్థనకు దూరం అయిపోయావు. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. దేవుని యొక్క సహవాసానికి నువ్వు దూరం అయ్యావు. ఆయన ఆత్మ నిన్ను గర్దిస్తుంది ఈరోజు. అయ్యో, దారి తప్పిపోయానయ్యా అడుగు. ఈరోజు పశ్చాత్తాపముతో ఆరాధించు, పశ్చాత్తాపముతో ఆయన దరికి రా. అయ్యో నా తండ్రి, నీకు దూరమయ్యాను. అయ్యో నా తండ్రి, నీ ప్రేమ నిర్లక్ష్యం చేశాను. అయ్యో నా తండ్రి, నీ సహవాసాన్ని కోల్పోయాను నా దేవా. అయ్యో అయ్యో, దేవుడు మరి ఎక్కువగా నిన్ను ఇష్టపడుతున్నాడమ్మా. మరి ఎక్కువగా నీ సహవాసాన్ని ఆయన కోరుకుంటున్నాడు తల్లి. చెల్లెళ్ళారా, తల్లులారా, నా సహోదరుడా, దేవుడు నీ సహవాసాన్ని కోరుకుంటుండగా ఎలా నువ్వు తప్పిపోయావు, ఎలా నువ్వు జారిపోయావు, ఎలా నువ్వు పడిపోయావు? పశ్చాత్తాపముతో మరలా దేవుని దగ్గరికి రా, పశ్చాత్తాపముతో మరలా దేవుని దగ్గరికి రా.
దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, వినగలుగుతున్నావా? ఆత్మ చెవులు నీకున్నాయా? ఆత్మ చెవులు నీకు ఇంకా తెరవబడ్డాయా? మూసుకుపోయాయి. దేవుని యొక్క సహవాసాన్ని నువ్వు కోల్పోవడం చేత నీ ఆత్మీయ చెవులు, ఆత్మ నేత్రాలు మూయబడ్డాయి. ఈరోజు దేవుడు నిన్ను ఇంకా ఇష్టపడుతున్నాడు. దేవుడు ఇంకా నిన్ను ఇష్టపడుతున్నాడు. దేవుడు ఇంకా నిన్ను ప్రేమిస్తున్నాడు. పశ్చాత్తాపముతో ఆయన దగ్గరికి రావాలని మరొక అవకాశాన్ని దేవుడు నీకు ఇస్తున్నాడమ్మా. మరొక అవకాశాన్ని దేవుడు నీకు ఇస్తున్నాడు. జార విడుచుకోవద్దు. Hallelujah. Thank you, Lord. Almighty Jesus, Almighty Father, we thank you, Lord. We thank you, Lord. We praise you, Lord. We worship you, Lord. Rabba Shaba Baba Shala Karaba Baba Ori Shika Baba. దేవుని యొక్క ప్రసన్నతను అనుభవించండి. దేవుని యొక్క ప్రభావమును అనుభవించండి. మీ హృదయంలో ఉన్న ప్రతి వేదన, మీ హృదయంలో ఉన్న ప్రతి కన్నీరు ఆయన తొలగించబోతూ ఉన్నాడు. రీలా షాబా బాబా రీ కరబరా. నిన్ను బాధించి వారు అనేకులై ఉండొచ్చు. నీ దేవుడు విడిచిపెట్టాడు నిన్ను అని పలికే నోర్లు అనేకమై ఉండొచ్చు. కానీ నా ఆధారం నీవే, నా ఆశ్రయం నీవే అని నీ దేవుణ్ణి ఎప్పుడైతే నువ్వు తలుచుకుంటావో, ఆయన ఆశ్రయిస్తావో, నిన్ను విడువని ఎడబాయని దేవుడిగా ఆయన ఉన్నాడు. నీ రక్షణకర్తగా, నీకు సమాధానకర్తగా, నిన్ను నీ పోషణకర్తగా ఆయన ఉన్నాడు. Hallelujah. Thank you, Lord. Hallelujah. నమ షబాదిరులా రషా దారా షి బాబా బాబా బరబల దర బాబా. Thank you, Father. Thank you, Father. Thank you, Father. విడిచిపెట్టద్దు దేవుని సన్నిధి, విడిచిపెట్టద్దు. ఇంకా దేవుని సన్నిధి నిన్ను ఆహ్వానిస్తూ ఉన్నది. దేవుని సన్నిధి నిన్ను తాకాలని ఆశపడతా ఉన్నది. రిషి ఖర్రబాబా, ఏది నిన్ను దూరం చేస్తుంది? ఏది నిన్ను దేవుని నుంచి దూరం చేస్తుంది? ఏది ఈరోజు నువ్వు ప్రశ్నించుకో. ఒక్కసారి ఒక్కసారి నీ హృదయాన్ని ప్రశ్నించు. ఏది నిన్ను దేవుని నుంచి దూరం చేస్తుంది? ఏ పాపం, ఏ ఆలోచన, ఏ అవిధేయమైన క్రియ, ఏ మనిషి నిన్ను దేవుని నుంచి దూరం చేస్తుంది? ఒకసారి ఆలోచించు, గ్రహించు. దేవుని కృప ఇంకా నీ మీద పారంగా ఉన్నది. దేవుని ప్రేమ ఇంకా నీ మీద పారంగా ఉన్నది. అలా షానా దానా షా బాబా రబల దునా షారా బాబా రిషి కరబల షందర బాబా. హల్లెలూయా. మరువలేనయ్యా మరువలేనయ్యా, నీదు ప్రేమను కనుల చూసి, నీదు ప్రేమను అనుభవించి, నీదు ప్రేమలో రుచి గ్రహించి ఏల మరుతునయా, ఏల మరుతునయా, ఏల మరుతునయా, ఏల మరుతునయా. నీదు ప్రేమను కనుల చూసి, నీదు ప్రేమను అనుభవించి, నీదు ప్రేమలో రుచి గ్రహించి ఏల మరతునయా, ఏల మరతునయా. మరువలేనయ్యా ప్రభు మరువలేనయ్యా, మరువలేనయ్యా ప్రభు మరువలేనయ్యా. Thank you Father, thank you Lord. నీవు మాకు ఇచ్చిన ఈ మంచి సమయం కొరకే వందనాలు. నీ ప్రేమను మరొకసారి మేము జ్ఞాపకం చేసుకొని, అవును ప్రభువా, మాలో అనేకులు ప్రేమ నుంచి పడిపోయిన వారు, జారిపోయిన వారు, రుచి చూసి ప్రేమను గ్రహించి అనుభవించి కూడా ఇప్పటికీ నీ సన్నిధికి దూరమైన వారి గురించి నువ్వెంతగానో ఆరాటపడుతున్నావు. నీ రెండు హస్తాలు చాపి వారి కొరకు ఎదురు చూస్తున్నావయ్యా. నీ పిల్లల పట్ల నీవు కలిగి ఉన్న అధికమైన ఆసక్తిని బట్టి, ఆ వాంఛను బట్టి మీకు వందనాలు. నీ పిల్లలమైన మమ్మల్ని దూరం చేయొద్దు. ఈ మధ్యాహ్న సమయమందు మాకు ఎంతో నెమ్మది, ధైర్యము, నిరీక్షణ, నిబ్బరము ప్రభువా, మరొకసారి నీ ప్రేమలో ఉండే ఆదరణ మా హృదయాలకి ఇచ్చినందుకు వందనాలు చెప్తా ఉన్నాం. నిన్ను స్తుతిస్తూ మహిమపరుస్తూ ఈ ప్రత్యేకమైన సమయాన్ని మీకు ఇచ్చి ఉండగా మిగతా ప్రభువా కార్యక్రమంలో కూడా, వాక్య పరిచర్యలు కూడా మీ తోడు మీ నడిపింపు మాకు ఇవ్వమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.